Hi hello friends, welcome to my channel. Today special, సంవత్సరం మొత్తం కూడా బంగాళదుంపలు కొనే పని లేకుండా, అలాగే కట్ చేసే పని లేకుండా ఈ విధంగా చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు టూ మినిట్స్లో మనం ఈజీగా చిప్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలానో ఇప్పుడు చూపిస్తాను. దానికోసం పొటాటోస్ కొన్ని తీసుకున్నానండి. మనకి ఇయర్ మొత్తానికి ఎంత క్వాంటిటీ కావాలనుకుంటే అంత తీసుకొని చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఒక ఫైవ్ తీసుకున్నాను. తీసుకొని వీటిని పీల్ ఆఫ్ చేసేసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్లో వాటర్ తీసుకొని దాంట్లో ఈ పొటాటోస్ని సన్న లేయర్స్ లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది ఇట్లా చాక్తో ఇలా సన్న సన్నగా అన్న కట్ చేసుకోవచ్చండి, లేదంటే పీలర్తో కానీ లేదా గ్రేటర్తో కానీ చిప్స్ లాగా చేసుకొని పెట్టుకోవచ్చు. ఇది ఇట్లా రౌండ్గానే కాదనుకోండి, మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో దీన్ని చిప్స్ లాగా చేసుకోవచ్చు. ఇలా మొత్తం అన్నీ కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం ప్రిపేర్ చేసుకున్న వీటిని మనం ఒక బౌల్లో వాటర్ తీసి పెట్టుకున్నాం కదా, మొత్తం కూడా దాంట్లో వేసేసుకొని రెండు గంటల పాటు నానబెట్టుకోవాలండి. ఇలానే రెండు గంటల పాటు ఇదే విధంగా ఉంచేసుకోవాలి. ఆఫ్టర్ టూ అవర్స్ చూడండి, ఇవన్నీ కూడా బాగా నానిపోయి కొంచెం ఉబ్బినట్టు వచ్చినాయి. సో ఇప్పుడు బాగా నానిపోయినాయి. నెక్స్ట్ ఒక బౌల్లో వాటర్ తీసుకొని, ఈ వాటర్ క్వాంటిటీ ఏముండదు, ఈ పొటాటోస్ అన్నీ మునిగే అంతుగా వాటర్ తీసుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకొని ఈ వాటర్ గ్యాస్ మీద పెట్టుకొని దాంట్లో కొంచెం సాల్టు అలాగే సోడా ఉప్పు కొంచెం వేసుకొని ఈ వాటర్ని బాగా మరగనిచ్చుకోవాలి. నెక్స్ట్ దీంట్లో పొటాటోస్ అన్నీ కూడా దీంట్లో వేసుకొని ఉడకనిచ్చుకోవాలండి. ఈ విధంగా పొటాటోస్ అన్నీ వేసేసుకొని ఒకసారి ఇలా మిక్స్ చేసుకుంటూ ఉడకనిచ్చుకోవాలి. ఇది బాగా ఉడకాల్సిన అవసరం లేదండి, జస్ట్ కొంచెం ఇవి విరిగేటట్టుగా ఉడికితే సరిపోతుంది. ఒకసారి చెక్ చేసుకొని ఇవి ఉడికినాయి అనుకుంటే గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సరిపోయిద్ది. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా జస్ట్ ఇలా ఫోల్డ్ చేస్తే విరిగిపోతున్నట్టుంటే సరిపోయిద్ది. సో మనకి ఇక్కడ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టే. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేసుకొని వాటర్ నుంచి వీటిని సపరేట్ చేసుకోవాలండి. లేదు ఇట్లానే వాటర్లో ఉంచితే ఇవి బాగా కుక్ అయ్యి మెత్తగా అయిపోతాయి. సో ఇలా వాటర్ నుంచి సపరేట్ చేసుకొని ఇవి చల్లారే వరకు అలా ఉంచుకోవాలి. ఇది మనకి ఎంత క్వాంటిటీ కావాలనుకుంటే అంత చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ జస్ట్ ఓన్లీ ఫైవ్ కే చూపిస్తున్నాను. ఇవి చల్లారిపోయిన తర్వాత ఎండలో ఇలా ఒక పేపర్ మీద కానీ లేదంటే ఒక క్లాత్ మీద కానీ ఇలా ఒకటి ఒకటి సపరేట్ చేసుకొని పెట్టుకొని ఎండలో బాగా ఎండబెట్టుకోవాలి. ఇవి వన్ డేలోనే బాగా ఎండిపోతాయండి. వడియాల కంటే చాలా ఈజీగా ఎండిపోతాయి. సో నాకు వన్ డేలోనే బాగా ఎండిపోయినాయి. ఇదిగోండి ఈ విధంగా ముడుచుకున్నట్టు వచ్చేస్తాయి. సో వీటన్నిటినీ కూడా ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి ఇయర్ మొత్తం కూడా పాడవకుండా ఉంటాయి. ఒకసారి వీటిని ఫ్రై చేసి చూపిస్తాను. ఈ విధంగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని మనం నార్మల్గా గొట్టాలు కానీ వడియాలు కానీ ఎలా అయితే ఫ్రై చేసుకుంటామో వీటిని కూడా అలా ఫ్రై చేసుకుంటే సరిపోయిద్ది. వేసిన వెంటనే చూడండి ఎలా తెల్లగా ఇట్లా పొంగుతూ వస్తున్నాయో. సో ఇదే విధంగా అన్నీ కూడా ఫ్రై చేసుకుంటే సరిపోయిద్ది.
ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత మనకు కావాలనుకుంటే వీటిపైన కొంచెం కారం యాడ్ చేసుకొని మనకి సైడ్ డిష్ లాగా యూస్ చేసుకోవచ్చండి. లేదంటే ఎప్పుడు పిల్లలకి ఎప్పుడు చిప్స్ కావాలంటే అప్పుడు ఇట్లా ఫ్రై చేసి కూడా ఇవ్వచ్చు. అలాగే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ లేదంటే స్కూల్కి వెళ్ళే వాళ్ళకైనా ఇలా ఈజీగా చేసి ఇచ్చేసేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి అండ్ చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. వీటన్నిటినీ కూడా నేను ఇక్కడ ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను. ఇలా ఎంత క్వాంటిటీ చేసుకున్నా సరే అండి, మనకి ఇయర్లో అసలు పాడవకుండా ఉంటాయి. అండ్ అలాగే ఎటువంటి కష్టం లేకుండా ఇయర్ మొత్తం కూడా మనం పొటాటోస్ని ఈజీగా చిప్స్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe.